బెజవాడ వాళ్ళు మామూలు వాళ్ళు కాదు అని మళ్ళీ ఇంకోసారి నిరూపించారు. ఎందుకంటే కృష్ణా జిల్లా అంటే ఆషామాషి కాదు కాబట్టి. జిల్లాల గురించి మాట్లాడేదానికంటే కూడా సైబర్ నేరగాళ్ళు ఒక రిటైర్డ్ ప్రిన్సిపాల్ గారికి ఫోన్ చేశారు. మీది బాంబేలో కెనరా బ్యాంకులో మీకు అకౌంట్ ఉంది, ఇదిగో మీకు అకౌంట్ కార్డు ఉంది, అది ఇది అని చెప్పి డైరెక్ట్ వాట్సాప్ దాంట్లోకి వచ్చి వీడియో కాల్లోకి వచ్చి మాట్లాడటం స్టార్ట్ చేశారట. మిమ్మల్ని బాంబేకే పిలిపించాల్సింది, అక్కడే అరెస్ట్ చేసేవాళ్ళం, కానీ పెద్దవాళ్ళు అయిపోవడం వల్ల మిమ్మల్ని వీడియో కాల్ ద్వారా మాట్లాడాల్సి వస్తుందని ఒక ఎస్ఐ డ్రెస్, అదే ఒక పోలీస్ డ్రెస్ వేసుకున్న ఒక అతను వచ్చి ఆయన కార్డు చూపించారట, ఒక కార్డు. ఆయన నాకు తెలియదు, నాకేం సంబంధం లేదన్నా సరే వదిలిపెట్టకుండా మాట్లాడటం స్టార్ట్ చేశారట. ఇప్పుడు మిమ్మల్ని ఎంక్వైరీ చేయాలి, మీరు కూర్చోండి అంటే భోజనం చేస్తున్నాను, భోజనం చేసిన తర్వాత మాట్లాడదామండి అని చెప్పి అన్నారు టీనా ప్రిన్సిపాల్ గారు. అప్పుడు వాళ్ళ వైఫ్ వెంటనే ఈ డిజిటల్ అరెస్టుల గురించి ఇవన్నీ వీడియోలు చూసి ఆవిడ పేపర్లో చూసి ఎంతమంది ఎలా మోసపోతున్నారో ఆవిడ గ్రహించారు కాబట్టి దాంట్లోంచి బయటపడగలిగారు. అదే చెప్పేది లేడీస్కి, ఏవి వీడియోలు ఉపయోగపడతాయో, ఎలాంటి వీడియోలు చూస్తే మనకి జీవితంలో ఉపయోగకరంగా మారుతాయో అలాంటి వీడియోలు, అలాంటి పేపర్లు టీవీల్లో చూస్తుంటే మనకి ఎప్పుడన్నా ప్రమాదాలు జరిగినప్పుడు ఉపయోగపడతాయి, అవునా కదా? అలాగే ఆ మేడం ఏం చేశారంటే వెంటనే వాళ్ళ హస్బెండ్కి సెల్ ద్వారా ఇదిగోండి డిజిటల్ అరెస్ట్ అంటే ఇలా ఉంటుంది, ఇలా డబ్బులు కొట్టేస్తున్నారు, అందుకని మనం జాగ్రత్తగా ఉండాలని సైకిల్ ద్వారా ఆవిడ కెమెరాలు సైలెంట్గా చూపిస్తే వెంటనే ఆయన ఆ ఫోన్ పెట్టేసేసి ఆ పని ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి. పోలీసులు వెంటనే కెనరా బ్యాంక్కి వెళ్ళి అక్కడి నుంచి సైబర్ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు బ్యాంక్ వాళ్ళు. అంటే వాళ్ళు అప్పటికి కనీసం 80-90 సార్లు ఫోన్ చేశారట ఆయన ఫోన్కి. వాళ్ళు ప్రతి నెంబర్ని బ్లాక్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఏం జరిగిందంటే వాళ్ళు సైబర్ నేరగాళ్ళ బారిన పడకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మేడం తెలివితేటలతో బయటపడగలిగారు. చూడండి, ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే మీ మీద ఏసీబీ కేసులు ఉన్నాయి, మీరు అక్కడ ఫ్రాడ్ చేశారు, ఇక్కడ ఫ్రాడ్ చేశారని, లేదంటే మీరు బ్యాంకుల ఎంప్లాయీలు అయితే కనుక మీరు బ్యాంకులో బోల్డని ఫ్రాడ్ చేశారని కానీ, మీరు బ్యాంకులో చాలా తప్పులు చేశారని కానీ మాట్లాడినా, లేదు అంటే ఎల్ఐసిలో జాబులు చేసినా, టీచర్ ఉద్యోగాలు చేసినా, ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్నా, ఏదున్నా సరే సైబర్ నేరగాళ్ళు కొన్ని కొన్ని ఎంక్వైరీలు చేసుకుని వాళ్ళకి తగ్గట్టుగా ఉపయోగిస్తున్నారు. వాళ్ళు ఎలా ట్రాక్లో దింపాలి, ఎలా మనం డబ్బులు కట్టేయాలని ఎంతో అంతో మన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకు ఉంటుంది. అందుకని ఎవరు కూడా వాళ్ళ ట్రాప్లో పడకుండా అయితే ఏంటి, ఏం పర్వాలేదు, మేమే వచ్చి పోలీసులకు చెప్పుకుంటాం, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి ఫోన్ శుభ్రంగా పెట్టేసి స్విచ్ ఆఫ్ చేసుకోండి. అంతేగాని వెంటనే పోలీసులకు కూడా వెళ్ళి చెప్పడం నేర్చుకోండి. అంతే, వాళ్ళు వేయమన్న చోటల్లా డబ్బులు వేయటం, వణకటం, భయపడటం, మనం ఈ తప్పు చేశాం కదా అని చెప్పి మీరు ఫీల్ అవటం, ఇవన్నీ చేయమాకండి. అర్థమవుతుందా? లేదు అంటే ప్రిన్సిపాల్ గారు తెలివితేటలతో లేకపోయినా, వాళ్ళ వైఫ్ పక్కన లేకపోయినా చాలా ప్రమాదంగా మారి ఆ డబ్బులన్నీ కాజేసేవాళ్ళు వాళ్ళు.
సైబర్ నేరగాళ్ళ వలలో పడకుండా ఇంకొకటి ఏం చేయాలి అంటే, మీరు వాట్సాప్లో కానీ ఆన్లైన్ పేమెంట్లు కానీ ఎక్కడైనా చేసినప్పుడు బలానా నెంబర్ మీద క్లిక్ చేయండి, బలాంది ఓపెన్ చేయండి అన్నప్పుడు అవన్నీ ఓపెన్ చేయకుండా ఎక్కడ ఎవరి దగ్గర మీ నెంబర్ కానీ మీ పాన్ నెంబర్ కానీ ఇచ్చినప్పుడు జాగ్రత్తగా అవన్నీ ఎక్కడెక్కడ ఇచ్చామో గుర్తుపెట్టుకుంటాం మంచిదని చెప్పి నా అభిప్రాయం. ఎట్లాగైనా బెజవాడ వాళ్ళు తెలివిగల వాళ్ళని నిరూపించుకున్నారు. ఏమంటారు మీరు? రిటైర్డ్ ప్రిన్సిపాల్ గారు ఎంతో చాకచక్యంగా ఈ బారి నుంచి తప్పించుకోగలిగారు. మీ అందరూ కూడా అలాంటిది ఏదైనా జరిగినప్పుడు చాలా చాకచక్యంగా ఉండండి. మీ పై ఆఫీసర్లలో మీరు తప్పు చేశారన్నా కూడా మీరు నమ్మమాకండి. ఓకేనా?